హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు చెప్తున్నాను. ఇలాగ నాలుగో వారం అయితే ఇలా pooja చేసేసుకున్నాను. ఫ్రూట్స్ అవి పెట్టేసుకొని pooja అయితే ముగించేసానండి. తర్వాత వంటగదిలోకి వచ్చేస్తే కనుక క్యారేజ్ ఇవి రాత్రి తోమిన సామాన్లు అలాగే ఉంచేసాను. పొద్దుట లేచాక తీయలేదండి, ఇంకా అంటే టైం అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఈవినింగ్ వచ్చాక కడుక్కుందామని చెప్పేసి అలా ఉంచేసాను. టీ కూడా స్నానానికి ముందే నేను మా వారు కూడా తాగేసామండి. ఎందుకనంటే నీరసంగా అనిపించేస్తుంది అని చెప్పేసి తాగేసి అప్పుడు చేసుకున్నాను. తర్వాత ఇదిగోండి క్యారేజ్లోకి అయితే తోటకూర వేపుడు చేశాను. తర్వాత సాంబార్ అయితే పెట్టేశాను. వాటిని ఒక దాంట్లోకి తీసేసుకున్నాను కూడాను. తర్వాత దోశలు అవి వేసేస్తే నాకు ఇక్కడికి క్యారేజ్ పని కూడా అయిపోతుంది. ఇదిగోండి అన్నం అయితే పెట్టేశాను, బియ్యం కడిగి పెట్టేశాను. ఇక్కడికి ఈ pooja అయితే ఈ పని అయితే అయిపోయింది. అన్నం అయిపోయిన తర్వాత క్యారేజ్ కూడా సర్దేసుకోవడమే. చూడండి అంతా కడిగి ముగ్గులు అవన్నీ పెడితే చాలా నిండుగా ఎంత బాగుందో కదా వంటగది కూడాను. చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది బాబు ఇంటి గల వాళ్ళకి చాలా చేదస్తాము అని అనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఓహో ఇందుకేనేమో చేసుకోమన్నారు అని కూడా అనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంది కదండి ఇలా చూస్తుంటేను. మరి మీరేం వంటలు చేశారు, మీరు pooja ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. Thank you.